శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. భారత రక్షణ రంగంలో సుదర్శన చక్రం అనే అంశం ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రకటనతో చర్చనీయాంశమైంది. ఈ అంశం గురించి తెలుగులో పూర్తిగా విశ్లేషణ చేద్దాం. సుదర్శన చక్రం అంటే ఏమిటి అసలు? సుదర్శన చక్రం అనేది కేవలం ఒక ఆయుధం కాదు, ఇది ఒక సమగ్ర రక్షణ వ్యవస్థ. అంటే మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్మ ఉపయోగించినటువంటి సుదర్శన చక్రాన్ని, తన ఆయుధం అయినటువంటి సుదర్శన చక్రాన్ని స్ఫూర్తిగా తీసుకొని భారత ప్రభుత్వం వారు అత్యాధునిక రక్షణ కవచాన్ని ఈ పేరు మీదుగా అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ వ్యవస్థను సుదర్శన చక్రం అని ఆ కారణం చేతనే నామకరణం చేయడం జరిగింది. లక్ష్యం ఏమిటంటే, ఈ మిషన్ యొక్క ప్రధాన లక్ష్యం 2035 నాటికి దేశానికి ఒక పటిష్టమైన బహుళ అంచెల భద్రతా కవచాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇటీవల పాకిస్తాన్తో మనకు జరిగినటువంటి యుద్ధంలో మన రక్షణ వ్యవస్థ యొక్క సత్తాను చాటుకోవడం, తద్వారా భారత అత్యాధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎంత అద్భుతంగా ఉపయోగించిందో, ఎంత పటిష్టంగా ఉందో అనేది మనకు పూర్తిగా అర్థమైంది. అయితే మరింత పటిష్టత చేకూర్చుకోవాలన్నటువంటి సదుద్దేశంతో ఈ రక్షణ వ్యవస్థను సుదర్శన చక్రం అనే పేరుతో మరింత పటిష్టవంతంగా తయారు చేయాలని భారత ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఈ కవచం సైనిక స్థావరాలు, కీలక మౌలిక సదుపాయాలు అంటే విద్యుత్ గ్రిడ్లు కానీ, కమ్యూనికేషన్ వ్యవస్థలు కానీ, ఆసుపత్రులు కానీ, పారిశ్రామిక వాడలు కానీ, వీటితో పాటుగా ప్రధానమైనటువంటి నగరాలు అంటే పారిశ్రామికంగాను శాస్త్ర సాంకేతిక రంగాల్లోనూ అభివృద్ధి చెందుతున్నటువంటి ముంబై, బెంగళూరు, హైదరాబాద్ లాంటి, విశాఖపట్నం లాంటి ప్రముఖ నగరాలను కూడా ఈ రక్షణ వ్యవస్థ కవచంలో పరిధిలో వాటికి రక్షణ కల్పించడం జరుగుతుంది. అయితే ఈ వ్యవస్థ ఎలా పనిచేస్తుందంటే, ఈ వ్యవస్థ కేవలం శత్రువుల దాడుల నుంచి రక్షణ కల్పించడమే కాకుండా తిరిగి శక్తివంతమైన ప్రతిదాడిని చేయడానికి కూడా తగిన సామర్థ్యం ఈ రక్షణ వ్యవస్థ కలిగి ఉంటుందండి. అంటే శత్రు క్షిపణులు, డ్రోన్లు, విమానాలను ఇది గగనతలంలోనే గుర్తించి వాటిని చాలా తొందరగా కొన్ని క్షణాల్లోనే నిర్వీర్యం చేయగలిగినటువంటి సామర్థ్యం దీనికి కలిగి ఉంటుందండి. ఈ మిషన్లో అత్యాధునిక నిఘా వ్యవస్థ, సైబర్ భద్రత కానీ, భౌతిక మౌలిక సదుపాయాల రక్షణ వంటి అంశాలను కానీ ఇది తన పరిధిలోకి తీసుకుంటుంది. అయితే దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ప్రత్యేకతలు, దీని ప్రత్యేకతలు ఏంటంటే ఈ రక్షణ వ్యవస్థ అంతా కూడా భారత స్వదేశీ సాంకేతికత ఆధారంగా మాత్రమే తయారు చేయడం జరుగుతుంది. అంటే ఇది కేవలం రక్షణకు మాత్రమే ఉపయోగిస్తున్నప్పటికీ దీనిలో ఉపయోగించినటువంటి ప్రతి శాస్త్ర సాంకేతికత కూడా భారతదేశం స్వయాన సమకూర్చుకుంటున్నటువంటిదిగా చెప్పవచ్చు. ఇది ఆత్మనిర్భర్లో భాగంగా దాని యొక్క లక్ష్యానికి అనుగుణంగా ఈ రక్షణ వ్యవస్థను మనం తయారు చేయడం జరుగుతుంది. అయితే దీనికి ఇంకొక ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యత ఏంటంటే ప్రతి దాడి చేయగలిగే సామర్థ్యం ఉంటుంది. అంటే శత్రు దేశాల నుంచి మనకి వస్తున్నటువంటి డ్రోన్లు కానీ, క్షిపణులు కానీ, లేకపోతే ఇంకా ఏవైనా వస్తున్నటువంటి వాటిని అడ్డుకోవడమే కాకుండా, గుర్తించడమే కాకుండా తిరిగి మనం ప్రతి దాడిని కూడా చేసే సామర్థ్యం దీనికి ఉంది. శత్రువుపై బహుళ రెట్ల శక్తితో, మామూలు కాదు, అంటే వాళ్ళు ఒక స్థాయిలో ప్రయోగిస్తే మనం దానికి మించిన 2-3 రెట్ల స్థాయిల్లో ప్రతిదాడి చేసే సామర్థ్యం దీనికి ఉంటుందండి. ఇందులో భాగంగా కొత్త తరం క్షిపణులు కానీ, అత్యాధునిక ఆయుధాలను కానీ భారత అమ్ముల పొదిలో ఇది ఏర్పాటు చేయడం, దీని ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఇది ఒక బహుళ అంచెల వ్యవస్థగా చెప్పొచ్చు. ఇది అంటే దీన్ని ప్రపంచంలో నేడు ప్రస్తుతం ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి ఐరన్ డోమ్ అత్యంత ఆధునిక క్షిపణి వ్యవస్థ, ఇది రేడార్ వ్యవస్థ అంటారు. అటువంటి వ్యవస్థతో సమానమైనటువంటి ధీటైనటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో ఏర్పాటు చేసినటువంటి బహుళంచెల వ్యవస్థగా దీన్ని చెప్తాం మనం. అయితే ఇవి అన్ని రకాలైనటువంటి వైమానిక దాడులను కానీ, బాలిస్టిక్ క్షిపణుల దాడులు కానీ, క్రూయిజ్ క్షిపణుల యొక్క దాడులు కానీ, డ్రోన్లతో చేసినటువంటి దాడులను కానీ ఎదుర్కొనే సామర్థ్యం దీనికి చాలా ఉంది. అయితే ప్రస్తుతానికి ఈ సుదర్శన చక్రాన్ని S-400 మనం రష్యా నుంచి కొనుగోలు చేసినటువంటి రక్షణ వ్యవస్థ ఉంది, గగనతల రక్షణ వ్యవస్థ, దానికి ప్రస్తుతం ఈ పేరుని సూచించడం జరిగింది. తర్వాత కాలంలో భారత రక్షణ రంగంలో ఇది కీలక పాత్ర పోషించే పరిస్థితి ఉంది కాబట్టి తాత్కాలికంగా ఈ S-400 రక్షణ వ్యవస్థకి ప్రస్తుతం మనం ఈ నామకరణం చేయడం జరిగింది. అయితే మరింత శక్తివంతంగా దీన్ని తయారు చేసి అది ఒక జాతీయ రక్షణ వ్యవస్థగా ఏర్పడిన తర్వాత 2035 నాటికి దీన్ని పూర్తి సామర్థ్యంతో స్వదేశీ పరిజ్ఞానంతో ఏర్పాటు చేసిన వ్యవస్థగా దీన్ని రూపొందించడం జరుగుతుంది. ఈ మిషన్.